హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. మరలా మీ అందరికీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసింది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. సో దేవుని దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. So morning five o'clock అయితే అయిందండి. ప్రతిరోజులాగే ఫైవ్కి లేచాను. సో నైట్ పడుకునే ముందరే, అంటే మనకి ఎప్పుడు కూడా ప్రతి హౌస్ వైఫ్కి మదర్కి కానీ మార్నింగ్ లేచిన తర్వాత బాక్సుల్లోకి ఏమిటి రెడీ చేసి ఇవ్వాలి, అలాగే ఇంటి పనులని ఎలా మేనేజ్ చేయాలి, ఇవే కదండి మైండ్లో ఉంటాయి. సో లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కోసం ముందు రోజు నైట్ అంటే గోంగూర పచ్చడి కోసం గోంగూరని కట్ చేసుకుని ఆకుల్ని కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బెండకాయలు కాబట్టి జిగురు రాకుండా ముందుగానే కడిగేసేసి పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు కూడా ఆ రోజు అంటే మార్నింగ్ వంట చేస్తున్నప్పుడే కూరగాయలను కట్ చేస్తాను. సో రండి మరి ఐదైతే దాటిపోతుంది అంటే నేను ఒక పది నిమిషాలు ముందే లేస్తానండి. పావుతు ఐదుకి అలారం పెట్టుకుంటే ఐదు అనేసరికి మనకి ఒక టైం అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఫైవ్ ఓ క్లాక్ అయితే అయింది కదా, ఇంకా రొటీన్ పనులలోకి అయితే దిగిపోదాం. సో మార్నింగ్ లేచిన తర్వాత పొద్దున్నే మనం మన గుమ్మం ముందు ఊడ్చుకుని ముగ్గు వేసుకోవటం అనేది మనకి ఎప్పటి నుంచో ఉన్న అలవాటు కదండి. అందుకే ప్రతిసారి చూపిస్తున్నట్టే వాకిలి ముందరంతా కూడా ఊడ్చుకున్నాను. అలాగే మంచి చక్కటి ముగ్గునైతే పెట్టేసుకున్నాను. ఇది వాకిలికి ఎంతో అందాన్ని ఇస్తుంది. అందమే కాదండి, మార్నింగ్ లేచిన తర్వాత అంటే ఇప్పుడు మనకి శుద్ధులతో అంటే అలవాటు అయిపోయింది, కానీ ఒకప్పుడు మనకి కల్లాపి చల్లుకుని చక్కగా వాకిలి ముందర సైంటిఫిక్గా కూడా ముగ్గుతో అయితే ఎటువంటి బ్యాక్టీరియా రాదని ముగ్గేసుకునేవారు. అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని చెప్పి చాలా పనులు అనేవి ముందు ఇంట్లో అనేవి చేసేసుకుంటూ ఉంటాం. వాటిలో ఒకటి గుమ్మాలు ఊడ్చుకుని ముగ్గు పెట్టుకోవటం, అలాగే ఇల్లంతటిని కూడా చాలా చక్కగా అయితే తుడిచేసుకోవడం. పొద్దున్న లేచిన తర్వాత ఈ రెండు కానీ చేసుకుని స్నానం చేసి వచ్చిన తర్వాత మన పని అనేది స్టార్ట్ చేస్తే మనకి రిలాక్స్గాను మైండ్ పనిచేస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉండదు. ఇంట్లో ఎప్పుడు కూడా చాలా చక్కటి వాతావరణం అనేది పాజిటివ్గా అయితే ఉంటుంది. సో రండి మరి ఇంకా టైం కూడా కనిపిస్తుంది కదా, ఫైవ్ థర్టీ అయితే అయిపోయిందండి. అన్ని పనులు చేసుకునేసరికి స్నానం చేసి వచ్చేసాను. వచ్చేసేసరికి five thirty to five forty అలా అవుతుంటుందండి నాకు. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చేసుకోవాల్సిన పనుల్లో నాకు ముందర అంటే లంచ్ బాక్సులు అనేవి నాకు కూడా వెనకాతల మూడు బాక్సులు అనేవి ప్రిపేర్ చేయాలండి. నాకు ఎప్పుడు కూడా టైం అనేది పరిగెడుతూనే ఉంటుంది, కానీ నేను చేసుకునే పనులు అనేవి ఇలా ఉంటాయి అనేది ఎప్పుడు కూడా షేర్ చేస్తున్నట్టుగానే ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు దీపారాధన చేసుకున్న తర్వాతే ఏ పని మీదకైనా చేయాలని అనిపిస్తుందండి. అంటే చేసుకుని నేను అలవాటు చేసుకున్న పద్ధతి ఏంటి అంటే ఈ విధంగా ఇప్పుడు చూపిస్తున్న ఈ లైన్ ఫాలో అవుతే నాకు పనులు అనేవి, అంటే ఇప్పుడు చెప్పాలి అంటే సమ్మర్ కదండి, సమ్మర్లో కూడా మనం చాలా చక్కగా పనులు అనేవి ఎప్పుడు కూడా ఫాస్ట్గా చేసుకునే ఒక మంచి, అంటే నేను ఫాలో అయ్యే పద్ధతిని అయితే మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. సో ముందు మనం దేవుడి గదిలో దీపారాధన చేసుకోవాలి అంటే ఖచ్చితంగా అందులోనూ మనకి చాలా పెద్దవాళ్ళు చెప్తుంటారు, ముందర రోజు చేసుకున్న ఆ పూజకి సంబంధించిన పువ్వులన్నిటినీ కూడా ఫస్ట్ సూర్యోదయం అవ్వకుండానే తీసివేసేయాలండి. చక్కగా తీసేసి అలాగే దేవుడి గది వెంటనే కూడా శుభ్రం చేసేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. మావారు కూడా లేచిన తర్వాత స్నానం చేసి దీపారాధన చేస్తారు. సో ఆయన కోసం కూడా ఒక కుందులో నూనె అది వేసి ప్రిపేర్ అయితే చేసి ఉంచేసాను. ఇక నాకు పంచోపచార పూజ చేసుకోవడం అలవాటండి అని చెప్పి ప్రతిసారి చెప్తాను. పంచోపచార పూజ అయిపోయిన తర్వాత టైం ఉంటే లలితా సహస్రం ప్రతిరోజు కూడా చదువుకుంటానండి. ఈరోజు నాకు కుదిరింది, లలితా సహస్రం కూడా చదివేసుకున్నాను. చదివేసుకుని అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసాను. హాయ్ అండి, ఇదిగో మరి సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇంకా అసలు సిసలైన మన రొటీన్ పనిలోకి అయితే దిగిపోయి ఇదిగోండి నా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడి నుంచి నేను చేసే పని ప్రతి పని కూడా, అంటే పిల్లలకి ఇచ్చే లంచ్ బాక్స్ దాంట్లోకి ఏం చేస్తాను ఏంటి, ఎలా కిచెన్లో పని చేస్తూనే క్లీనింగ్ చేసుకునే చిన్న చిన్న టిప్స్ని ఎలా ఫాలో అవుతాను, ఇవన్నీ కూడా చాలా వరకు షేర్ చేశాను కదండి. సో అలాగే ఈరోజు ఇదిగోండి మార్నింగ్ లేచిన తర్వాత నాకు కిచెన్లోకి వచ్చిన తర్వాత చేసే ఫస్ట్ పని ఏంటంటే ఒక మంచి ప్లేట్ అనేది చూసుకుని, అంటే ప్రతిరోజు ఒక ప్లేట్ అనేది ఎప్పుడు మనకు అలవాటు ఉంటుంది కదండి, దాన్ని అయితే ముందు పెట్టేసుకుంటానండి. కౌంటర్ టాప్ జిడ్డు అవ్వకుండా అందులో కావలసిన, అంటే మనం గరిటెలు అవి కలుపుతూ ఉంటాం, ఆయిల్వి మూకుళ్ళు ఇవన్నీ, అలాగే పట్టుకునే పటకార స్పూన్లు కానీ ఏవైనా కూడా నేను పక్కన ముందర ప్లేట్లో పెట్టేసుకుని ఆ డస్ట్బిన్ అనేది ముట్టుకోనండి. అంటే పెద్ద డస్ట్బిన్ రెగ్యులర్గా ఉండేది ఎప్పుడు కూడా బయట బాల్కనీలో ఉంటుంది. అంతకన్నా దానికన్నా ముందర కిచెన్లో అవసరమైన ఒక చిన్న డస్ట్బిన్లో కవర్ అనేది వేసుకుని కూరలు కట్ చేసుకున్న, పాల ప్యాకెట్లు కట్ చేసుకున్న వాటికి వచ్చిన చిన్న చిన్న తుక్కు అంతా కూడా ఆ డస్ట్బిన్లో అయితే వేసేసుకుంటాను ఆ కవర్లో. ఎందుకంటే నాకు చాలా సుఖంగా ఉంటుందండి అవన్నీ తీసుకెళ్ళి ఫైనల్గా నా పనంతా అయిపోయాక పెద్ద డస్ట్బిన్లో పడేయడానికి. ఇక ఇక్కడ ఈ చూపిస్తున్న ఇవన్నీ చిట్కాలు కూడా మీతో షేర్ చేశాను. కాకపోతే ఇక్కడ ఈ ఆయిల్ అనేది కారకుండా ఇక్కడ ఏంటి వేసాను ఇవన్నీ కూడా షేర్ చేశానండి. దాని కిందన చూసారు కదా, మనకి శారీస్లో మనకు ఒక్కొక్కసారి థిక్గా పేపర్స్ వస్తాయి కదండి, ఆ స్వీట్ బాక్స్లకు వచ్చే అట్టలైనా వేసుకోవచ్చు. నేను ఈ మధ్యన ఏంటంటే స్వీట్ బాక్స్ అట్ట అనేది అయిపోయిందండి. ఆ అట్టలు ఎలా వేసుకోవాలనేవి చూపించాను. అందుకనే ఈ శారీస్లో వచ్చి థిక్ పేపర్ని అయితే చక్కగా ఫోల్డ్ చేసుకుని ఆయిల్ అనేది కింద పడిపోకుండా చాలా నీట్గా ఉండడానికి అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇంకా ముందుగానే బెండకాయలు అవి కరిగి ఆరబెట్టేసుకున్నాను కదండి, అందుకే నాకు ఇక్కడ కట్ చేయడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో మార్నింగ్ లేచిన తర్వాతే మాత్రం నేను ఏ కూరగాయలైనా కూడా వంట చేసుకునేటప్పుడు కట్ చేసుకుని అయితే చేసుకుంటాను. ఎందుకంటే చెప్పాను కదండి నాకు అదొక అలవాటు. పోషకాలు అనేవి ఎప్పుడు ఉంటాయి, అప్పటికప్పుడు కట్ చేసుకుంటానే కొంటేనే అని చెప్పి నాకు కొద్దిగా ఆ మైండ్లో ఎప్పటి నుంచో ఉండిపోయిందని, అందుకనే మార్నింగ్ లేచిన తర్వాత అలవాటు. సో ఇదిగోండి, ఇంకా కట్ చేసిన తర్వాత వచ్చిన చిన్న చిన్న తుక్కులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ డస్ట్బిన్లో ఈజీగా అయితే వేసేసుకుంటాను. సో కుక్కర్ కూడా కూసేసేయడానికి రెడీగా ఉంది, విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఒక్కసారి మీకు టైం అనేది చూపిస్తాను రండి మరి హాల్లోకి. ఒక్కసారి టైము ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయితే అవుతుందండి. మార్నింగ్ ఫైవ్కి లేచింతే మనకి ఎంత అడ్వాంటేజ్ చూసారా, గదులన్నీ కూడా చాలా చక్కగా ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా అయిపోయి. అంటే నేను ఇక్కడ చాలామంది కామెంట్ కూడా రాశారు, మీరు మాప్ అనేది అంటే మరి తరిబట్ట అనేది రోజు పెట్టరా అండి అని. ఆ కుదిరితే పెడతానండి, లేదంటే రెండు రోజులకు ఒకసారి అయితే మాత్రం తప్పకుండా. అందులో ముఖ్యంగా మంగళవారం శుక్రవారం అయితే కొద్దిగా రాళ్ళు ఉప్పు అలాగే పసుపు వేసి పెట్టుకుంటాను. ఇక ఆరున్నర అనేది అయిపోయింది. పిల్లల్ని కూడా లేపేస్తానండి ఈ టైం అయ్యేసరికి. ఒకవేళ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటే వాళ్ళు కూడా ముందుగా లేచి చదువుకుంటూ ఉంటారు. రెగ్యులర్గా అయితే సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీ అవుతుంటే నా పని ఇలా పక్కన పెట్టి ఒకసారి వాళ్ళందరినీ నిద్ర లేపి మళ్ళీ తిరిగి వచ్చేసాను. సో ఇక్కడ బెండకాయ ఫ్రై అనేది ఒక పక్కన అవుతుంది. ఇంకా గోంగూరను కూడా కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి దానికి సంబంధించిన పోపు అనేది కూడా ఇక్కడ ఫ్రై అనేది చేసుకుంటున్నాను. మీకు అనుకోవచ్చు ఏంటిది ఇంత పోపు ఆ గోంగూర పచ్చడికి అని చెప్పి అనుకోవచ్చండి. కాదండి, ఇక్కడ నేను మామిడికాయలు అందులోనూ మనకి సీజన్లో నెమ్మదిగా వస్తున్నాయి కదా, పుల్లటి మామిడికాయ అనేది తెచ్చుకున్నాను. దాంతో అయితే నేను మెంతి బద్దలు అనేవి వేస్తున్నానండి. అది ఇప్పుడైతే కాదు, ఎందుకంటే పిల్లలకి బాక్స్ బిజీలో అవ్వదు కదా, అందుకని ముందు వాళ్ళకి అవసరమైన బెండకాయ ఫ్రైతో పాటుగా గోంగూరను కూడా ఫ్రై అనేది చేసేసాను. గోంగూర ఫ్రై చేస్తున్నప్పుడు దానికి గోంగూర పచ్చడిలోకి కావలసిన పోపు ఉంటుంది కదండి, దానికోసమే అంటే సేమ్ యాజ్టీజ్గా నేను ఆ ముక్కలకి మామిడికాయ ముక్కలకి కూడా అదే పోపు కాబట్టి ఒకేసారి వేయించేసి ఆ కొట్టుకుని ఉంచుకున్నానండి. వాళ్ళందరూ వెళ్ళిపోయాక అది ఎలా వేయాలి అనేది వేస్తున్నప్పుడు మీకు షేర్ చేస్తాను. సో పిల్లలకి పాలు అనేవి ఇచ్చే ముందరే నేను పూజకి అయిపోయిన తర్వాత పాల నైవేద్యం పెట్టుకుని పిల్లలకి లైన్ డేట్ సిరప్ అనేది ఇస్తానండి. దాంతో అంటే నేను ఎటువంటి షుగర్ అనేది పిల్లలకి వాళ్ళ పాలు తాగే దాంట్లో యాడ్ చేయను. ఆ సిరప్ పాలల్లో అయితే కలిపిచ్చేస్తానండి. ఇంకా ఒక నాలుగు బాదంలు అలాగే ఎండు ఖర్జూరాన్ని కూడా నానబెట్టి ప్రతిరోజు కూడా ఇస్తాను. ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలకి ఐరన్ అవసరం కాబట్టి ఇలాంటివి మనం మధ్య మధ్యలో మిక్స్ చేసి ఇవ్వడం కూడా పిల్లలకి, అందులో ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి ఎగ్జామ్ టైం అనే కాదండి, ఈ ఇయర్లో ప్రతిరోజు కూడా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దోశలు అనేవి వేసి దాంట్లో కొబ్బరి చట్నీ అనేది చేసేసానండి. అలాగే మా వారికి, పిల్లలకి అందరికీ కూడా నా వరకు నేను చేయాల్సిన పనులు అనేవి ఉంటాయి కదా, అవన్నీ కూడా కంప్లీట్ చేసి బాక్సులు సర్దేసి వాటర్ బాటిల్ అన్నీ కూడా ఇచ్చేసాను. మా పిల్లలు వెళ్ళిపోయారు. ఇదిగోండి మీరు చూసారు కదా, మా వారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి రండి మరి ఇల్లంతా కూడా ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. మార్నింగ్ స్టార్టింగ్లో కూడా చెప్పాను కదండి, మనం చేసుకునే పనులే. ఇప్పుడు ఆల్మోస్ట్ తొమ్మిది అయితే అవుతుందండి టైం. మనకి కూడా మార్నింగ్ అందులో వచ్చేదంతా కూడా వేసవికాలంలో పనులు అనేవి వెనక్కి పెట్టేసుకున్నాము అంటే రిలాక్స్ అవ్వడం, అందులో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ముందర నుంచే పని అనేది స్టార్ట్ చేసాం. మన మనకి కూడా అలసట అనేది ఎంత ఉంటుంది చెప్పండి. అందుకనే చేసే ప్రతి పనిలో ఏది కూడా విడవాల్సిన అవసరం లేదు. టైం చూసారు కదండి, పావుతుక్కువ తొమ్మిది అనేది దాటుతోంది. సో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అనేది పాచిగదులు ఊడ్చుకోవటం, అలాగే ముగ్గు పెట్టుకోవటం, వంట చేసుకోవడం, ముఖ్యంగా స్నానం చేసి ఇల్లాలు చేయాల్సిన పని ఏంటి అంటే దీపారాధన చేసుకోవడం ఇంట్లో కదండి. అందరూ కూడా బాగుండాలి, చక్కగా ఉండాలి, ఇంటిలిపాది కూడా చాలా చక్కగా టైంకి వెళ్ళేటట్టుగా మనం ప్లాన్ చేసుకుని అందరికీ కావలసినవన్నీ అందుబాటులోకి ఇచ్చి, అలాగే ఇంటిని కూడా ఎలా పడితే అలా ఉంచకుండా చక్కగా మెయింటైన్ చేసుకోవటం అనేది మనం చేసుకోవాల్సిన పనుల్లో మెయిన్ పని. అలాంటి పనిని చక్కగా మార్నింగ్ లేచిన తర్వాత నాదైతే కంప్లీట్ అయిపోయిందండి. మరి అందులో ఇంకా పదకొండు అయ్యింది అంటే వేడి అనేది పుడుతోంది. ఇంకా అలా అని అశ్రద్ధ చేయకుండా ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకుంటానండి. అంటే వాళ్ళు వెళ్ళేలోపు నాకు లలితా సహస్రం చదవడం కుదరకపోతే మా వారు వెళ్ళిన తర్వాత లలితా సహస్రం చదువుకుని హారతి అది ఇచ్చుకుని అప్పుడు నేను టిఫిన్ అనేది తీసుకుంటాను. ఒకవేళ మార్నింగే ఇందాక చూ ఈరోజు చూపించిన విధంగా కుదిరితే ఆరు గంటలకే చదివేసుకుంటాను కాబట్టి బ్రేక్ఫాస్ట్ అనేది అందరూ వెళ్ళిన తర్వాత స్కిప్ చేయకుండా చక్కగా తినేసి, ఇక కిచెన్లో చిన్న చిన్న పనులు అవి ఉంటాయి కదండి. మరి పచ్చడి చేశాను కదా, కొన్ని మరి ఎండెక్కుతూ ఉండగా పాడైపోతాయి. అలాంటివన్నిటినీ కూడా ఒక బాక్స్లో సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి, ఇందాక మరి గోంగూర పచ్చడికి వేయించే పోపులోనే మామిడికాయ తెచ్చుకున్నాను. ఆ మామిడికాయతో మెంతి బద్దలు అనేవి వేస్తున్నానండి అని చెప్పి చెప్పాను కదా. ఇంకా చూసారా, టెంక కూడా పట్టకుండా లోపల జీడి అయితే ఉందండి. అలా అయితే నెమ్మదిగా మనకి మామిడి కాయలు అనేవి స్టార్ట్ అవుతాయి కదా, కానీ పుల్లగానే ఉంది కాయ. సో మనకి పెద్ద ఊరగాయలు పెట్టుకునే లోపు నోరు చక్కగా చిన్న చిన్న ఇలాంటి మెంతి బద్దలు కానీ వేసుకున్నాము అంటే పప్పులోకి అద్దుకోవచ్చు, అలాగే పెరుగులోకి అద్దుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని వేడివేడి అన్నంలోకి ఈ మెంతి బద్దలు కానీ తిన్నాము అంటే అబ్బా, అసలు ఈ సమ్మర్లో వేరే ఏది వేపుళ్ళు, కూరలు, పులుసులు ఏమీ అవసరం లేదండి. ఎప్పుడైనా మనకి నోరు తినాలి అని అనిపించినప్పుడు ఇలాంటి పుల్లటి మెంతి బద్దల్ని కానీ వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇందా నేను కారము, ఆవాలు, మెంతులు, అలాగే ఇంగువను కూడా వేసేసి నేను ఫ్రై అనేది చేశాను. ఇన్ కేస్ మీరు ఇంగువ వేసుకోకపోతే అప్పుడు ఇప్పుడు పైన ఇలాగా వేసిన పోపులో ఆ మామిడికాయ ముక్కలు అనేవి చిన్న చిన్నగా మనకి మాగాయ ముక్కలు తరుక్కుంటాం కదండి, అలాగా మీకు పెద్ద ముక్కలు కావాలంటే తినాలి మజ్జిగల్లో కానీ పప్పుల్లో కానీ అనుకోండి కొద్ది పెద్ద సైజు ముక్కలు తరుక్కోండి. ఇక్కడ ఈ సైజు ముక్కలను అయితే తరిగి వేసేసాను. వేసి కొద్దిగా నిలవ ఉండడానికి పసుపు అలాగే ఉప్పు అనేది కూడా సరిపడ చూసి వేసేసానండి. ఇక ఫైనల్గా ఇందాడ అన్నట్టుగా నేను గోంగూర పచ్చళ్ళలోకి ఆల్రెడీ ఇంగు వేసాను కాబట్టి ఈ ఇంగు నూనె కాచలేదు. మీరు ఇంగు వేసుకోకపోతే ముందర ముందర కొద్దిగా ఆయిల్ని మరగబెట్టి ఇంగు నూనెని కాచుకుని చల్లారిన తర్వాత ఇంగు నూనెని కాచిపోసుకోండి. ఇక ఇలా రెడీ అయిన ఈ మెంతి బద్దలను పక్కన పెట్టేస్తే సాయంత్రం అయ్యేసరికి గుమగుమలాడుతూ చక్కగా ఊరి ఆ రసం అంతా దానికి పట్టి మొక్కలు మాత్రం సూపర్గా భలే టేస్టీగా వస్తాయి. చెప్పాం కదండి, ముద్దపప్పులో కూడా అద్దుకున్న పుల్లగా కమ్మగా చాలా బాగుంటాయి. ఇంకా అంట్లు అన్నీ కూడా తోమేసి ఆ ఎండలో ఆరబెట్టేశాను.
మరి అన్ని అంట్లు తోమాను, కానీ ఇక్కడ మార్నింగ్ దోశలు వేయడానికి పెనాన్ని అయితే పెట్టాను కదండి. ఈ పెనం గురించి ఒక్కసారి అయితే చూపిస్తానండి. మనం యాజ్ టీజ్గా ఎప్పుడు కూడా పెనం అనేది ఒక వా రోజంతా అంటే ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు క్లీన్ అనేది చేసేసుకుంటాం. కానీ ఒక్కసారి దీనిని ఆ చుట్టుపక్కల మనకి దోశలు అనేవి వేసేటప్పుడు నల్లగా అతుక్కుపోవడానికి కారణం చాలా వరకు మనకి ఈ ఆయిల్ అనేది ఈ పెనం నిండా బంక పట్టేస్తుంది. దానికోసం మనం ఒక పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుందాం. అదొకసారి చూద్దామండి. పెనాన్ని స్టవ్ మీద పెట్టుకుని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇంట్లో బేకింగ్ సోడాని మొత్తం పెనమంతా కూడా స్ప్రెడ్ చేసేయాలి. చేసిన తర్వాత మనకి వెనిగర్తో ఒకసారి ఆ వేసిన పౌడర్ అంతటి మీద కూడా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసిన తర్వాత మనం ఒక్కసారి పెనం మీద పూర్తిగా ఇలా కానీ అంటే ఆల్రెడీ వేడెక్కిన పెనం మీద వేసాం కాబట్టి చుట్టూ పక్కల మనకి ఆయిల్కి ముద్దగా అయిపోయి కట్టేసిన ఈ బ్లాక్నెస్ అంతా కూడా క్లీన్ అయిపోయి మనకి వచ్చేస్తుందండి. ఇలా పెనం చుట్టుపక్కల పట్టేసిన నల్లదనం అంతా కూడా చాలా చక్కగా అయితే అక్కడికే సగం క్లీన్ అయిపోతుంది. ఇక మనం లిక్విడ్స్ ఉంటాయి కదండి, మనం అంట్లు తోముకునే లిక్విడ్స్, ఇక్కడ విమ్ సారీ విమ్ లిక్విడ్ని అయితే నేను ఒకసారి వేసి సాఫ్ట్ స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేస్తున్నానండి. ఒక్కసారి మీకు కూడా చూసే ఉంటారు, ఆల్మోస్ట్ మనకి సైడ్నే ఉండే నలుపుదనం అంతా కూడా పోతుంది, జిడ్డు కూడా మనకి మటుమాయం అయిపోతుంది. ఒక్కసారి మీకు వాటర్తో కడిగి చూపిస్తాను. చూసారు కదండి ఎంత అయితే బాగుందో. ఇది అంటే ఇనప పెనం అండి నాది. ఇనప పెనము మనకి పెద్దగా బరువు కూడా చాలా ఎక్కువ అండి ఇది. కానీ దోశలు మాత్రం చాలా సూపర్గా వస్తాయి. ఎన్ని రకాల నాన్ స్టిక్ పెనాలు కొనుక్కున్నా దీనికి సాటి రాదని ఎన్నో ఏళ్ల నుంచి వాడుతున్న పెనం అండి. ఇదిగో ఇంక ఈ స్క్రబ్బర్తో అయితే క్లీన్ అయితే చేసేసాను. దీని గురించి కూడా నేను ఎక్కడ కొన్నాను ఏంటని చాలాసార్లు వీడియోస్లో అయితే షేర్ చేశాను. సో ఒకసారి మనకి అంచులు వెంబడి పట్టుకునేందుకు ఉంటుంది కదండి, ఆ అంచులు కొన్ని జిడ్డుగా అయితే ఉంటాయి కదా, సో అక్కడ బ్యాక్ సైడ్ అంతా కూడా లిక్విడ్ అనేది వేసేసి శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మనం ఒక క్లాత్ని తీసుకుని ఎప్పటికప్పుడు తుడిచేసుకుని ఎండలో ఆరబెట్టుకుంటే ఈ పెనం మీద వచ్చే దోశలు హోటల్లో కూడా రావండి, అంత సాఫ్ట్గా వస్తాయి, అంటుకోకుండా వస్తాయి. సో ఒకసారి ఎండలో అయితే పెట్టేస్తున్నాను, మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. క్లీన్ అయిపోయిందని మనకి నలుపుదనం అనేది కూడా దోశలకి అంటుకోకుండా ఎప్పుడైనా కూడా చాలా నీట్గా ఉండాలి పెనం అనుకుంటే ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే మన పెనం అనేది చాలా వరకు బాగుంటుంది. ఇంకా ఇంత అలసిపోయిన తర్వాత సమ్మర్ అనే కాదండి, ప్రతిరోజు కూడా ఎక్కువగా వాటర్ తాగడానికే ట్రై చేస్తాను. అందరికీ కూడా ఖచ్చితంగా రెండు లీటర్లు తక్కువ కాకుండా వాటర్ అనేది తాగాలండి. నేనైతే ఒక బాటిల్ అనేది పెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఇలాగే నేను కూడా అశ్రద్ధ చేస్తానేమో అప్పుడప్పుడు గ్లాస్తో పట్టుకుని తాగితే అని. ఇలా కాకుండా ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అయితే ఉంది నా దగ్గర, దాంతో పట్టుకుని మినిమం ఫోర్ బాటిల్స్ అయితే రోజు మొత్తానికైతే తాగుతాను. ఇంకా మార్నింగ్ పిల్లలకి వాళ్ళకి వండిన అప్పుడు రైస్ కడిగిన వాటర్ అనేది ఉంది కదండి, దాంతో అయితే ఇప్పుడు ఏం చేస్తాను అని చెప్పాను కదండి, ఒక మగ్గు వాటర్ అనేది తీసుకుని మొత్తం పని అంతా చేసిన తర్వాత రైస్ వాటర్తో మనం ఫేస్ కానీ క్లీన్ చేసుకుంటే ఎటువంటి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదో రకరకాల రకరకాలుగా క్రీములు అవి అవసరం లేదండి. రైస్తో రైస్ వాటర్తో కానీ, లేదంటే మనకి బియ్యపు పిండి ఉంటుంది కదా, బియ్యపు పిండితో కానీ మనం ఫేస్ ప్యాక్ అనేది కూడా వేసుకోవచ్చండి. చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అందులో ముఖ్యంగా సమ్మర్లో మనం ఎప్పటికప్పుడు పని అంతా అయిన తర్వాత ఒక్కసారి ఫేస్ని కానీ అలా వాష్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా మన ముఖం మీద పట్టిన ఇంత పని చేసాం కాబట్టి జిడ్డు కానీ, మార్నింగ్ నుంచి స్టవ్ ముందర నిలబడి ఆయిల్ ఫ్రై ఇలాంటివన్నీ పనులు చేస్తాం కాబట్టి అంతటికీ కావలసిన పట్టేసిన ఈ జిడ్డు అంతా కూడా చక్కగా రిఫ్రెష్గా అయితే ఫేస్ అంతా కూడా అయిపోతుంది. ఇక మీ ఇష్టం, నెక్స్ట్ డే మాయిశ్చరైజర్లు రాసిన ఇవన్నీ కూడా నాకైతే అవసరం ఉండదండి. హ్యాపీగా అయితే ఒకసారి ఇలా రైస్ వాటర్తోనే క్లీన్ చేసేసుకుంటాను. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చేయాల్సిన పనులు, ఇంట్లో చేసుకోవాల్సిన పనులు అన్నీ కూడా అయిపోయాయి. లంచ్ తీసుకుని కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే అయిందండి. సో ఈవినింగ్ పనులు అనేవి నేను స్టార్ట్ చేసే ముందరే మరలా మార్నింగ్ ఎలా ఊడ్చుకున్నానో ఒకసారి, అంటే అన్ని గదులు అయితే ఊడ్చనండి, హాల్ అలాగే కిచెన్ రెండు మాత్రం ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నాలుగున్నర దాటిన తర్వాత ఒకసారి అంతా కూడా ఊడ్చేసుకుంటాను. అక్కడక్కడ పడిన పొద్దునుంచి చేసినవి మన కాలుతో వచ్చిన మట్టి, ఎగిరిపోయిన దుమ్ము ఇవన్నీ ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. సో ఈవినింగ్ దీపారాధన చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒకసారి మళ్ళా తిరిగి సందెగుమ్మాలు అనేవి ఊడ్చేసి, మాకు కొద్దిపాటి మొక్కలు అనేవి ఉన్నాయన్న సంగతి మీకు తెలిసిందే. అది కూడా కృష్ణయ్య బృందావనంలో మందారాలే ఎక్కువగా ఉన్నాయండి. ఆ మందార చెట్లు అన్నింటికీ కూడా ఈ బియ్యం కడిగిన వాటర్, అంటే నేను లంచ్ టైంలో నాకంటూ మళ్ళీ రైస్ సపరేట్గా పెట్టుకుంటాను, వాటికి వచ్చిన బియ్యం కడుగు నీళ్ళు అన్నీ కూడా ఈ మొత్తం కుండీలన్నిట్లో నార్మల్ నీళ్లు కొద్దిగా పోసి ఈ నీళ్ళనైతే మాత్రం అన్ని కుండీల్లోనూ పోసేస్తాను. తర్వాత బట్టలు ఆరినవన్నీ కూడా తెచ్చి మడతలు పెట్టుకోవటం ఇవన్నీ కూడా సాయంత్రం పనుల్లోని భాగాలండి. అన్నీ అయిపోయాక ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, వాళ్ళకి కొద్దిగా కరకరలాడుతూ ఉంటుంది పొట్ట, కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా కొన్ని ఐటమ్స్ అప్పుడప్పుడు అడపాదడప. ఈరోజైతే నేను ఉల్లిపాయ పకోడీని అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూపించిన క్యాన్ గురించి కూడా చాలాసార్లు చెప్పాను, ఇందాక మార్నింగ్ కూడా చెప్పానండి. ఇదిగోండి, ఇలాగ మాని మనం ఏదైనా హడావిడిలో కానీ ఏదైనా పనులు చేసుకోవాల్సినప్పుడు కానీ ఎప్పుడు కూడా మనకి ఆయిల్ అనేది కింద జారకుండా ఉండాలి అంటే క్యాన్కి పట్టకుండా ఉండాలి అంటే ఇలా చక్కగా సాక్స్ వేసుకుంటే వాటికి ఉతికిన సాక్స్ ఎప్పుడు కూడా క్యాన్ అనేది అస్తమాటు తోముకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలాంటి చిన్న టిప్స్తో ఎన్నో లాభాలున్న ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. సో ఇదిగోండి కరకరలాడే ఆనియన్ పకోడీ నోరూరుతుంది కదా మరి మీకు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. వచ్చి ఇదిగోండి చక్కటి ఆనియన్ పకోడీ అనేది టేస్ట్ చేసేయండి. అంతకన్నా ముందర మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అందరూ కూడా లైక్ చేయాలని కోరుకుంటూ మళ్ళీ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో.